హలో అండి, మా నాన్నమ్మ ఎంత మంచి రోల్ కొనుక్కుందో, చిన్న బుజ్జిది. ఇప్పుడు మనం మన వంట ఏంటో చెప్పుకుందామా? ఇప్పుడు మనము ఎగ్ ఫ్రై ఇంకా లెమన్ రైస్, అంటే లెమన్ రైస్ అంటే పులిహోర చేద్దామా మనం ఇద్దరం కలిసి, నేను మా నాన్నమ్మ కలిసి. ఫస్ట్ అయితే మనము ఎగ్ బాయిల్డ్ ఎగ్ తినేద్దాం. ఫస్ట్ అయితే మనం మనం ఫస్ట్ అయితే పొట్టు తీద్దాం.
నానమ్మ తినడం చేతనేమో.
గట్టు కుర్రమా, ఇది బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు మనం తీద్దాం.
స్వీట్.
నాన్నమ్మ మీ వాష్ పొట్టు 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 తీస్తున్నాను.
ఆకలి అవుతుందా?
పొట్టు తీసినాక
వంట చేసేస్తున్నా నాన్న ఇప్పుడు తొందరనే.
ఇట్లా పొట్టు తీయాలి, కొంచెం టైం పడుతుంది. పొట్టు తీయడం అయిపోయింది.
తిను స్వీట్ తినే ఇంకా అది మంచిది బెల్లం.
మన పొట్టు తీయడం అయిపోయింది.
ఇది ఈ రెండు. అది
ఇప్పుడు మన జెలీ ఎగ్ వచ్చేసింది. హలో అండి, ఇప్పుడైతే మనం మన కూర ఏంటో చూసుకున్నాం. ఇప్పుడు మనం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూసుకున్నాం మన కూర ఏంటో. ఎగ్ ఫ్రై కోసం కొన్ని ఆనియన్స్ వేసి పెట్టింది. అట్లా ఆనియన్స్ తర్వాత కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసి పెట్టింది. ఇప్పుడు ఇప్పుడేమో ఇప్పుడు దంచుతుంది. ఇందాక చూపించాం కదా చిట్టి పీట, అందులో గార్లిక్ దంచుతుంది. ఇదిగోండి వేసి దంచుతుంది.
ఎప్పటికప్పుడు దంచేస్తా.
అల్లం ఎప్పుడెప్పటికైతే దంచేసుకుంటామో మన టైం ఫాస్ట్గా అయిపోతుంది. ఇట్లా మనం ఫాస్ట్ కుక్ చేసుకోవచ్చు. ఇది ఆయిల్ అండి, ఆయిల్.
ఇది అల్లం,
ఇదేమో అల్లం,
ఇదేమో
గార్లిక్. ఇది ఇది ఇప్పుడు దంచుతుందని ఇందాక చెప్పాను కదండి. ఇప్పుడు మన అన్నం అయితే కుక్ అయిపోయింది. మన అన్నం అయితే రెడీ అయిపోయింది. మొత్తం పొగలు వేస్తున్నాయి కదండి. కొంచెం ఈ కూర రెడీ కావాలి. ఇంకా మనం ఇంకా పులిహార కూడా వేయాలి. ఫస్ట్ అయితే ఎగ్ ఫ్రై రెడీ అవుతుంది. ఈలోపు అయితే మా నాన్నమ్మ గాలి దంచేస్తుంది. వేసినాక కలిపే కలిపేసుకోవాలండి. కొంచెం అది మిక్స్ కావడానికి. కలిపి గార్లిక్ ఎందుకని వేస్తామంటే మంచి టేస్ట్ రావడానికి, మంచిగా హెల్తీగా ఉండడానికి అలా వేస్తాం. ఇక కలిపేసుకోవాలండి. కలిపినాక కలిపినాక కొంచెం మనం స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకోవాలి.
ఇక మనము పులిహోర రెడీ చేసేసుకుంటే ఇక మనం ఇక తినడమే. ఇప్పుడైతే మా మా నాన్నమ్మ ఇప్పుడు కొత్తిమీర తీసుకుందండి. కొత్తిమీర కడుగు కడుగు కడిగిందండి. కడిగి ఇప్పుడు దానికి డస్ట్ ఉన్నది ఇస్తుంది. ఇప్పుడు దాన్ని ఇట్లా ఉంచి తీస్తుంది. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ ఓపెన్ చేసింది. కొంచెం కుక్ చేయాలి.
మూ మూత తీసింది చూడండి ఎలా ఫ్రై అవుతుందో అని.
మూత తీసింది చూడండి ఎలా ఫ్రై అవుతుందో.
బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది.
బ్రౌన్ కలర్ వచ్చినాక
కొత్తిమీర వేసుకోవాలి.
కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక కొత్తిమీర వేసుకొని మనం ఇట్లా కలుపుకోవాలి.
మళ్ళీ కలుపు. మొత్తం బ్రౌన్ కలర్ అయ్యాక
మొత్తం బ్రౌన్ కలర్ అయినాక మనం ఇప్పుడు ఎగ్ వేసేసుకోవాలి. ఎగ్ ఉప్పు కారం, దాని తర్వాత గ- గరం మసాలా.
ఆహా, ఉప్పు ఉప్పు కారం గరం మసాలా.
ఇప్పుడైతే మొత్తం చిట చిటలు వేసి మొత్తం ఫోన్ పై కొడుతుందండి. నా మీద పడేసంగా మొత్తం చిట చిట పెడుతున్నాను. మా నాన్న చూసారు అందరు ఎట్లా నవ్వు వస్తుందో.
చిట్టి తల్లి.